Thirteen sixty.
పిల్లలు మంచిగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వేసిన తల్లిదండ్రులంతా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళకే కష్టపడి పిల్లల్ని చదివిపించి ఎగ్జామ్ రాపించి వేసుకున్నారు. వీళ్ళ తల్లిదండ్రులు అనుకొని నమ్మి ఇక్కడికి పంపించినారు. మాకు తెలిసినట్టు రాత్రి పాపకి కడుపు నొప్పి వేస్తే ట్యాబ్లెట్ ఇచ్చి పండబెట్టిర్రు అంతే. వాడికి ఏమైందో ఏమో చూసుకోలేదు. ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ నైటే తీసుకెళ్తే పిల్లలు మంచిగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వేసిన తల్లిదండ్రులంతా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళకే కష్టపడి పిల్లల్ని చదివిపించి ఎగ్జామ్ రాపించి వేసుకున్నారు. వీళ్ళ తల్లిదండ్రులు అనుకొని నమ్మి ఇక్కడికి.
మాకు తెలిసినట్లు రాత్రి పాపకి కడుపు నొప్పి వస్తే టాబ్లెట్ ఇచ్చి పండబెట్టిర్రు అంతే. వాడికి ఏమైందో ఏమో చూసుకోలేదు. ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ నైటే తీసుకెళ్తే.
ఇద్దరు చిన్నారులు ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని దురదృష్టకరమైన స్నేక్ బైట్ అని చెప్తా ఉన్నారు. దానివల్ల ఇద్దరు మరణించారు. ఇంకో ఇద్దరు ముగ్గురు అస్వస్థకు గురైతే వారికి వెంటనే వైద్య సదుపాయం అందించడం వల్ల వారు కోలుకున్నారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఆ పిల్లలిద్దరి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి తల్లిదండ్రులకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, సంజయ్ గారు, నరసింహరావు గారు, స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ పాఠశాలను సందర్శించి తీసుకోవాల్సిన చర్యల గురించి వారు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావటం, వెంటనే ఇక్కడికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంగణం అంతా చూసి, పరిసరాలను కూడా చూసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఏ స్కూల్లో కూడా జరగకుండా ఉండటం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి యావత్ మంత్రిమండలం అంతా కూడా ఆలోచన చేసి కావాల్సిన ఏర్పాట్ల కోసం నేను ఇక్కడ బయలుదేరి రావటం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా పెట్టుబడుల కోసం అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా సంఘటన తెలిసిన వెంటనే నాతో వారు మాట్లాడారు. తీసుకోవాల్సినటువంటి భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలన్నిటికీ సంబంధించిన బడ్జెట్ ఎంత అవసరమైతే అంత ఖర్చు పెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మంత్రిమండలి ఆలోచన కూడా పూర్తి స్థాయిలో ఇదే రకంగా ఉంది.
చూసిన తర్వాత మేము ఇప్పటికే విద్య పైన, వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించి ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మిగతా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటన్నిటినీ నెక్స్ట్ జనరేషన్ లెవెల్లో తీసుకొని పోవాలనే ఆలోచనలో ముందుకు పోతూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో ఈ సంఘటన మా అందరినీ కలిసివేసింది. ఈ సంవత్సరం ఇటువంటి బిల్డింగ్ లేనటువంటి పాఠశాలన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పర్మనెంట్ సొల్యూషన్ చూపించడం కోసం బడ్జెట్లో మేము నిధులు కూడా కేటాయించాం. ఈ ప్రాంగణానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి శాంక్షన్ అయినటువంటి నిధులు సరే పూర్తి స్థాయిలో ఆ నదు నిధులు రిలీజ్ కాకపోబట్టి దీన్ని కన్స్ట్రక్షన్ పూర్తి చేయలేకపోయారని చెప్తా ఉన్నారు. తల్లిదండ్రులు, పిల్లలు అందరితో మాట్లాడిన తర్వాత అక్కడికక్కడే రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక నిర్ణయం చేయడం జరిగింది. తాత్కాలికంగా వెంటనే పనులు మొదలు పెట్టడానికి, అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను క్లీన్ చేసి చెట్లు చెదారం లేకుండా, నీటి గుంటలు లేకుండా లెవెలింగ్ చేసుకోవటానికి కావాల్సిన విధంగా కొంత నిధులు కావాలంటే యాభై లక్షల రూపాయలు వెంటనే వారికి శాంక్షన్ చేస్తున్నట్టుగా కూడా చెప్పాం. అట్లాగే పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి మిగతా కన్స్ట్రక్షన్ సంబంధించి బిల్డింగ్ సంబంధించి రెండున్నర కోట్ల నుంచి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ వరకు అవసరం అవుతుంది అని చెప్పారు. డార్మెటరీ కానీ మిగతా వాటికి సంబంధించి వాటికి సంబంధించి కూడా ఇక్కడే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మీకు కావాల్సిన ఎస్టిమేషన్స్ అన్నీ పూర్తిగా తయారు చేసుకొని ఆ ప్రపోజల్స్ వెంటనే పంపిస్తే వెంటనే శాంక్షన్, ఒక రోజు కూడా ఆలస్యం చేయకుండా శాంక్షన్ చేస్తామని చెప్పాం. ఇక్కడికి వచ్చినటువంటి ఈ గురుకులాల సంబంధించిన సెక్రటరీని కూడా కూర్చోబెట్టి మాట్లాడాం. కేవలం ఈ స్కూలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు సంబంధించి అన్ని స్కూల్స్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాంగణాలన్నీ సరి చేసుకోవాలి, భూమి చదును చేసుకోవాలి, ఎక్కడైనా లో లెవెల్ ఉంటే ఫిల్లింగ్ చేసుకోవాలి, కాంపౌండ్ వాళ్ళు సరిగా లేకపోతే వాటిని ఏర్పాటు చేసుకోవాలి, కిటికీలు లేకపోయినా తలుపులు లేకపోయినా వెంటనే ఏర్పాటు చేసుకోవాలి, మంచాలు లేకపోతే కాట్స్ లేకపోతే పిల్లలు కింద పడుకోవటానికి వీల్లేదు. అందరికి కూడా కాట్స్ ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ లేవో మీరు ప్రపోజల్ తయారు చేసి వచ్చి శాంక్షన్ చేసుకొని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కార్డ్స్ ఇవ్వమని కూడా చెప్పేశాం. నిధులకి ఏ ఇబ్బంది లేదని కూడా చాలా స్పష్టంగా, ఎస్టీలు ఉంటే ఇంకో లక్ష కూడా కలిపి ఆరు లక్షల వరకు కూడా ఇవ్వటానికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇటువంటి సంఘటనలు మనందరినీ బాధించేటువంటి సంఘటనలు, వీటికి శాశ్వత పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తున్న తరుణంలో మీరు కూడా తగినటువంటి సూచనలు చేసి ఈ చేసే కార్యక్రమానికి ప్రోత్సాహాన్ని ఇవ్వవలసిందిగా, తగు సూచనలు ఏమంటే అటుకుండా చెప్పవలసిందిగా కూడా యావత్ రాష్ట్ర మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా చాలా కమిట్మెంట్తో స్పష్టంగా నేను చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నా. అక్కడ లోపల మాట్లాడుతున్నప్పుడు కొద్దిమంది మిత్రులు అడిగారు నన్ను, ఈ దీనికి కావాల్సిన పక్కా ఇళ్లకు సంబంధించిన సమాచారం ఇవ్వవలసిందిగా, కావాల్సిన కట్టడాలకు సంబంధించిన సమాచారం ఇస్తే ఎంతో ఉపయోగం ఉంటుందో చెప్పవలసిందిగా కోరారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మీతో పంచుకోవాలన్నటువంటి ఆలోచనతోనే నేను ఈ సమాచారాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాను. మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుందే ఈ సంపదని ఈ రాష్ట్ర ప్రజలందరికీ పంచటానికి, వారి భవిష్యత్తులో ఎదగటానికి ఉపయోగపడే విధంగా మన వనరులన్నింటినీ కూడా ఉపయోగించాలని ఆలోచనతో తెచ్చింది. దాంట్లో ప్రధానంగా పెద్ద ఎత్తున ఉపయోగపడేది విద్యకు సంబంధించినటువంటి అంశం. ఆ విద్యకు సంబంధించిన అంశంలో ఈరోజు గత పదేళ్ల నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట నూట తొంభై ఏడు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేను పదహారులో రెండు వందల పదకొండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదహారు పదిహేడులో నూట పదహారు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి సరే రెండు వేల పద పంతొమ్మిది ఇరవైకి వచ్చే వరకల్లా కొంత నూట ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి వచ్చే వరకల్లా అది కేవలం పదకొండు కోట్లకు మాత్రమే పరిమితం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కేవలం కేవలం తొమ్మిది కోట్లకు మాత్రమే పరిమితం అయిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే వరకల్లా కేవలం ఏడు కోట్ల పదమూడు లక్షలకే పరిమితం అయిపోయారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేవలం మూడు కోట్లు మాత్రమే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఖర్చు పెట్టారు. మొత్తం పదేళ్లలో కేవలం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. వీటన్నిటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రిపేర్ చేసేటప్పుడే చూసి కూలంకషంగా మనం తెచ్చుకుందే మన మానవ వనరులు అభివృద్ధి చేసుకోవటానికి. మానవ వనరులు అభివృద్ధి అని అంటే విద్యాలయంలోంచి కదా వచ్చేది, అక్కడే సరే నిధులు లేకపోతే ఎట్లా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి గురుకుల పాఠశాలలకు సంబంధించిన ప్రాంగణాలన్నీ కన్స్ట్రక్షన్ కోసం ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని నిర్ణయం చేశాం. కేవలం మూడు కోట్ల రూపాయలు గత సంవత్సరం ఖర్చు పెడితే ఈ సంవత్సరం ఐదు వేల కోట్ల రూపాయలు ఇటువంటి ప్రాంగణాలని రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం ఖర్చు పెట్టాలని, వాటిల్లో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో నిర్మాణాలు జరగాలని, అదే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుగా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం సంకల్పంతో ముందుకు పోతా ఉంది. అందుకే నేను మీడియా మిత్రులకి, తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరెవరూ అధైర్యపడకండి. వచ్చింది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది ఇప్పుడే మొదలైంది. దీని ప్రక్షాళన అంతా ఖర్చు పెట్టి నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు పునాదులు వేసేటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడే మొదలైంది. సరే, జరిగిన సంఘటన మీ బిడ్డల మీద తీసుకొని రాలేము, కానీ భవిష్యత్తును మాత్రం మిగతా పిల్లల భవిష్యత్తు కోసం మీ ఆశీస్సులతో ప్రతి ప్రాంగణాన్ని సాధ్యమైనంత మేరకు అద్భుతంగా తయారు చేయడానికి నిధులు వెచ్చించడమే కాకుండా ఆరోగ్యపరంగా ఉండాల్సిన చర్యల కోసం ప్రతి పాఠశాలలో పారామెడికల్ స్టాఫ్ను ఉంచుతాం. ప్రతి పాఠశాలలో స్నేక్ బైట్, డాగ్ బైట్కి సంబంధించిన మందులన్నింటినీ ఉంచేటట్టుగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ పాఠశాలలో ప్రతి పాఠశాలలో పిల్లలు పడుకోవటానికి కాట్స్ అంటే మంచాలు శాంక్షన్ చేయడానికి నిర్ణయం జరిగింది. దానిపైన పడుకోవటానికి కావాల్సిన బెడ్షీట్స్ ఇవ్వటానికి కూడా నిర్ణయం జరిగింది. ఇటువంటి అంశాలతో పాటు భోజనం చేస్తామంటే ఓ బాబు పక్కన కూర్చొని చెప్పాడు, సార్ భోజనం సరిగా ఉండట్లేదు, పలసగా ఉంటుంది పప్పు చారు, కొంచెం బియ్యం కూడా సరిగా రావట్లేదు, సరిగా లేవు, ఎప్పటి నుంచో బాధపడుతున్నాం, మీరు వచ్చారు చెప్తా ఉన్నాం. అంతకుముందే మా పొన్నం ప్రభాకర్ గారు, జీవన్ రెడ్డి గారు లోపల మాట్లాడారు. పెరిగిన ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జెస్.